నటుడు పవన్ సాయి ఒక అభిమానికి రిప్లై ఇస్తూ నేను ఒంటరి జీవితాన్ని వెల్లదీస్తున్నాను అంటూ ఎమోషనల్ అయ్యారు. పవన్ సాయి చక్రవాకం సీరియల్తో నటుడుగా బుల్లితెరకు పరిచయమయ్యాడు. ఆ తరువాత ముద్దమందారం సీరియల్తో హీరోగా ఆయనకంటూ బుల్లితెరపై ప్రత్యేక అభిమానుల్ని సొంతం చేసుకున్నాడు. ఇక ఆ సీరియల్లో తనూజతో కలిసి నటించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సీరియల్ జీ తెలుగులో 6 ఏళ్ల పాటు ప్రసారమయ్యింది. ఇక తనూజ మరియు పవన్ సాయి జంటకు ఎంతో మంచి అభిమానులు సొంతమవ్వటం, ఈ పేరుకు మంచి సక్సెస్ రావటంతో ఎన్నో షోస్, ఈవెంట్స్లో కూడా అలరించారు. అప్పటి నుండే వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని వార్తలతో పాటు పెళ్లి చేసుకుంటారనే వార్తలు కూడా తెగ వైరల్ అయ్యాయి. దీనితో ఇక పవన్ సాయి పర్సనల్ లైఫ్ బాగా డిస్టర్బ్ అయింది. అప్పటికే ఇక పవన్ సాయికి వివాహం జరిగి ఉండటం, ఎయిర్ హోస్టర్ అయిన ఒక అమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకున్నారు బుల్లితెరకు పరిచయం కాకముందే పవన్ సాయి. కానీ ఈ విషయాన్ని బయట ఎక్కడా రివీల్ చేయకపోవడంతో తనూజతో ప్రేమలో ఉన్నారనే వార్తలు రోజు రోజుకి ఎక్కువ అవ్వడంతో ఇక పవన్ సాయి భార్య ఆయనకు విడాకులిచ్చింది. అయితే విడాకుల తరువాత ఒంటరి జీవితంతో బతుకుతున్నట్టు ఈ మధ్య ఒక అభిమానికి రిప్లై ఇస్తూ తెలియజేశారు. వదిన ఎలా ఉంది అన్న అంటూ ఒక అభిమాని అడిగిన ప్రశ్నకు నేను ప్రస్తుతం ఒంటరిగా ఉంటున్నానని తెలియజేశారు. ఆ బాధలోనే చాలా రోజులుగా బుల్లితెరకు దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఘరానా మొగుడు సీరియల్తో మళ్ళీ పవన్ సాయి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తున్నారు. ఆయన సెకండ్ ఇన్నింగ్స్ మంచి సక్సెస్ అవ్వాలని మనం కూడా ఈ వీడియో ద్వారా కోరుకుందాం.